అసలు dunningని ఎందుకు ఉపయోగిస్తాం, ఏ పర్పస్ కోసం ఉపయోగిస్తాం, dunning వల్ల యూజెస్ ఏంటి, అసలు ఎందుకు dunning కాన్సెప్ట్ని మనం ఉపయోగించాలి, దాని యొక్క రీజనబుల్ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది టుడే మనం థియరీ డిస్కస్ చేద్దాం. థియరీ డిస్కస్ చేసిన తర్వాత టుమారో డైరెక్ట్గా కాన్ఫిగరేషన్ అనేది మనం డిస్కషన్ చేద్దాం. ఓకే, పీపీటీ కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి. కనబడుతుందామా?
Yes sir.
Yeah, చూడండి.
Yes sir.
So dunning overview and configuration steps, ఇది ఇంటర్వ్యూలో మీకు అడగడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. So dunning plays a vital role in accounts receivables. Dunning is similar to reminder notice to our business partners for their overdue open items or outstanding balances. Dunning letter summarizes overdue invoices, record and asks for payment to be made. We configure dunning program for accounts receivables and accounts payable. Dunning program includes following configuration steps F B M P. So దీన్ని ఇది ఎక్కువగా అకౌంట్స్ రిసీవబుల్స్కి ఉపయోగిస్తారు, అకౌంట్స్ పేయబుల్స్ కూడా ఉపయోగిస్తారు కానీ రేరు, బట్ ఎక్కువగా అకౌంట్స్ రిసీవబుల్స్కే దీన్ని ఉపయోగిస్తాం పేయబుల్స్ కంటే. ఇది ఒక రిమైండర్ నోటీస్ అంటాం. ఎవరికి? సో కస్టమర్స్కి. ఎందుకు? పెండింగ్ బ్యాలెన్సెస్ వాళ్ళు మనకు ఇవ్వాలి. Due or overdue or outstanding balances ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు మనకు ఇన్ టైంలో చెల్లించాలి. ఇప్పుడు మనం కస్టమర్కి సేల్ చేస్తామండి పది లక్షలకు, వాళ్ళు ఐదు లక్షలు ఇచ్చారు, ఐదు లక్షలు పెండింగ్ బ్యాలెన్సెస్ ఉన్నాయి. ఆ పెండింగ్ బ్యాలెన్సెస్ ఇన్ టైంలో ఇవ్వమని మనం అడుగుతున్నాం. వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళకు మనం నోటీసులు పంపిస్తాం. ఎన్ని నోటీసులు పంపించచ్చు? మ్యాక్సిమం, మినిమం ఎన్ని పంపించవచ్చు? ఆ కస్టమర్స్ మన దగ్గర నుంచి అట్లా మిస్ అవ్వకుండా, అదంతో మనకు ప్రాబ్లమ్స్ రాకుండా మనము వాళ్ళతో ఇన్ టైమ్గా మంచిగానే మాట్లాడుతూ మన అమౌంట్ మనం రాబట్టుకోవాలి. అట్లా కస్టమర్ను లాస్ చేసుకోకూడదు, అట్లా కస్టమర్స్ దగ్గర చెడ్డ అవ్వకూడదు. మనం మా మామూలుగానే బిజినెస్ చేస్తూ మనము అమౌంట్ రాబట్టుకోవాలి. దీంట్లో మెయిన్ మూడు థింగ్స్ ఉంటాయి: dunning procedure, dunning level, dunning areas అని. సో ఎఫ్బిఎంపి ఇదే ఒకటే ఒక కాన్ఫిగరేషన్. ఈ ఎఫ్బిఎంపిలోనే ప్రాసెస్ అంతా జరుగుతుంది మనకి. ఎఫ్బిఎంపిలోనే ప్రాసెస్ మొత్తం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన స్టెప్స్ చూస్తే procedure, levels, charges, minimum amounts, dunning text environment. ఇది ఒక సినారియో లాగా స్టెప్స్ అనమాట.
ఫస్ట్ dunning ప్రొసీజర్ అంటే ఏంటి? Dunning procedure controls the path of dunning to the customer or vendor through the system. ఇది కస్టమర్స్ని వెండర్స్ని కంట్రోల్ చేస్తుంది. లిమిట్ ఎంతవరకు ఇవ్వాలి, ఒక ఇన్వాయిస్ లిమిట్ ఎంతవరకు ఇవ్వాలి అని మనం ఎఫ్బిఎంపీలో కాన్ఫిగరేషన్ చేసేటప్పుడే dunning ప్రొసీజర్ని క్రియేషన్ చేస్తాం. ఈ ప్రొసీజర్ని మనం సో కస్టమర్ మాస్టర్ లెవెల్లో బ్యాక్ ఎండ్లో ఇవ్వాల్సి వస్తుంది. ఇవ్వకపోతే ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అవ్వదు. తర్వాత dunning level, maximum nine dunning levels మనము సెండ్ చేయొచ్చు కస్టమర్కి, కానీ మినిమం ఫోర్ dunning లెవెల్స్ వరకే మనం పంపిస్తాం. అంతకుమించి ఎక్కువ పంపించామంటే కస్టమర్ని లాస్ అవుతాం, మళ్ళీ మళ్ళీ మన దగ్గరికి వచ్చి వాళ్ళు స్టాక్ తీసుకోరు. సో మనమే బిజినెస్ లాస్ అవుతాం. సో అది ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో అడిగినప్పుడు మీరు చెప్పాలి, మ్యాక్సిమం ఎన్ని dunning లెవెల్స్ కస్టమర్కు నోటీసులు పంపించవచ్చు, లేదంటే మినిమం ఎన్ని పంపించవచ్చు అనేది కూడా మీరు చెప్పాలి. తర్వాత dunning ఏరియాస్. సో ఇది క్లయింట్ లెవెల్లో కానీ కంపెనీ కంపెనీ కోడ్ లెవెల్లో కానీ సో ఈ వర్కింగ్ ఆన్ dunning ప్రోగ్రామ్స్ని మనం చేస్తాం. ఓకే, ఫైనల్గా తర్వాత dunning intervals. So dunning intervals వచ్చేసి గ్రేస్ పీరియడ్ త్రీ డేస్. ఇక్కడ గ్రేస్ పీరియడ్స్ అంటే ఏంటంటే డ్యూ డేట్. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా శాలరీస్ అనేది ఒకటో తారీఖున ఇవ్వరు, మ్యాక్సిమం ఒకటి నుంచి మూడో తారీఖు లోపల ఇస్తారు. ఒకటి నుంచి లేదా ఐదో తారీఖు లోపల శాలరీస్ అనేది ఇస్తారు. సో కాబట్టి ఒకటి నుంచి ఐదో తారీఖు లోపల బ్యాంకులలో అకౌంట్ పడుతుంది కాబట్టి డబ్బులు ఈఎంఐలు కూడా కట్ చేసుకునేటప్పుడు కూడా ఒకటో తారీఖునే కట్ చేయరు. ప్రతి ఎంప్లాయీ కూడా ఐదో తారీఖు లోపల కంపెనీస్ జీతాలు వేస్తారు కాబట్టి ఐదో తారీఖు వరకు వాళ్ళు ఏం చేస్తారంటే ఏం కట్ చేయరు, రిమైండర్ నోటీస్ పంపిస్తారు. కాబట్టి ఒకటి నుంచి మూడు రోజుల వరకు ఉండేదాన్నే గ్రేస్ పీరియడ్ అంటాం. Three days grace period. ఒకటి నుంచి మూడు రోజులు అంటే ఫోర్ ఫోర్ డేస్ అవుతుంది. మళ్ళీ అంటే మూడు రోజుల నుంచి మళ్ళీ ఒక పది రోజులు గ్యాప్, పదమూడో తారీఖు, పదమూడో తారీఖు నుంచి మళ్ళీ ఒక పది రోజులు గ్యాప్, ఇరవై మూడో తారీఖు, ఇరవై మూడు నుంచి నెక్స్ట్ మంత్ మూడో తారీఖు, అట్లా పది పది రోజులు లెక్కన గ్యాప్తో మనం నోటీసులు అనేవి పంపించచ్చు కస్టమర్కి. తర్వాత అప్పుడు కూడా వినలేదు, dunning ఛార్జెస్ వేస్తాం. అప్పుడు వినలేదు, dunning ఇంట్రెస్ట్ కూడా మళ్ళీ క్యాలిక్యులేట్ చేస్తాం. అప్పుడు కూడా వాళ్ళు డబ్బులు పే చేయలేదు, లీగల్ నోటీసులు పంపిస్తాం. మన మా దగ్గర స్టాక్ తీసుకుని వెళ్ళాడు కానీ డబ్బులు ఇవ్వలేదు, మేము అక్కడికి కూడా చాలా వరకు ఒక ఫోర్ నోటీసులు పంపించాం, అదేవిధంగా ఇంట్రెస్ట్ కూడా వేసాం, ఛార్జెస్ కూడా వేసాం, అయినా వినలేదు. సో కాబట్టి ఇంకా లీగల్గా నోటీసులు పంపించచ్చు. సో ఇది ఒక ప్రాసెస్.
So dunning system covers the following scenarios. ఒకవేళ ఇంటర్వ్యూలో మీరు ఏదైనా డన్నింగ్లో మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు అని మీరు అనుకుంటే అడిగితే కనుక మీరు చెప్పచ్చు. Open A R invoices including invoices that are partially credited or partially paid, invoices that include installments, A R credit memos, down payments. Okay, ఇవన్నీ చేయొచ్చు అని చెప్పాలి. పార్షియల్లీ క్రెడిటెడ్, పార్షియల్లీ పెయిడ్, తర్వాత ఇన్స్టాల్మెంట్స్ రూపంలో కూడా పే చేయొచ్చు, ఆ క్రెడిట్ మెమోస్ కూడా రైజ్ చేయొచ్చు, డౌన్ పేమెంట్స్ కూడా చేయొచ్చు అని మీరు చెప్పొచ్చు అనమాట. తర్వాత ఇంపార్టెంట్ పాయింట్స్, dunning కీ అంటే ఏంటి? సో యాక్చువల్గా ఒక కస్టమర్కి ఫోర్ నోటీసులు మనం పంపించవచ్చు, కానీ టూ నోటీసుల లోపలే వాళ్ళు మనకు అమౌంట్ పే చేశారనుకోండి, we can stop invoice level. Invoice లెవెల్లో ఇంకా మళ్ళీ వాళ్ళకి నోటీసులు వెళ్లకుండా స్టాప్ చేయొచ్చు. దాన్నే dunning కీ అంటారు. Dunning బ్లాక్, ఒకవేళ రెగ్యులర్ కస్టమర్ ఉన్నాడు, మనకు రెగ్యులర్ కస్టమర్ ఒక్కోసారి కొంచెం లేట్ అవ్వచ్చు పే చేయడంలో, అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే అతనికి నోటీసులు వెళ్లకుండా we don't want to send any customer level మనం నోటీసులు వెళ్లకుండా కస్టమర్ మాస్టర్ లెవెల్లో మనం బ్లాక్ చేయొచ్చు. Dunning బ్లాక్ అంటాం దాన్ని, dunning బ్లాక్ అని కూడా మనం చెప్పొచ్చు. ఓకే, సో అదనమాట. దీనికి సంబంధించిన configurations: dunning procedure F B M P, customer changes X D zero two, customer invoice posting F B seventy, credit memo F B seventy five, customer line item display F B L five N, dunning run F one fifty. ఇవి కాన్ఫిగరేషన్ స్టెప్స్. ఓకే, ఇది మా ప్రొసీజర్ మనకి. దీనికి సంబంధించిన కాన్ఫిగరేషన్ టుమారో మనం డిస్కస్ చేస్తాం, ఇన్వాయిసెస్ పోస్ట్ చేస్తాం, తర్వాత నోటీసులు కూడా ఏ విధంగా జనరేట్ చేయాలనేది టుమారో చూస్తాం. ఓకే, సో మనంటే అన్నీ కూడా మనం డిస్కస్ చేసే ప్రతి టాపిక్ కూడా ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్లో ఉపయోగపడే విధంగా మనది ఉంటుంది. ఓకే, సో రియల్ టైంలో అవసరం అయ్యేటే మనం డిస్కషన్ చేస్తాం. ఓకే, ఇవే మనకు రియల్ టైంలో ఉపయోగపడతాయి డైలీ యాక్టివిటీస్ కింద. ఓకేనా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? థీరీ dunning లెవెల్ ఎవరికైనా డౌట్ ఉందా? Any one?
No sir.
Sagar, Ram గారు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
No sir.
Lakshmi?
No. No sir.
Yeah guys, done. ఇది పీడిఎఫ్ గ్రూప్లో వేస్తాను, ఒకసారి చదువుకోండి. యా.